పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అథో యైషిధిస్తవారే అస్మన్నిధేహితम्.
ఓ రుద్రుడా, నీ ధనుస్సు నుండి బయలుదేరే బాణం అన్ని వైపులా మమ్మల్ని రక్షించుగాక. నీ ఇషుధి బాణాల సంచి లోని ఆ బాణాన్ని మమ్మల్ని హాని చెయ్యకుండా దయచేసి దూరంగా ఉంచుము.
ఓ మహాదేవా, ఓ విశ్వేశ్వరా, త్ర్యంబక, మూడు కల్లవాడా, త్రిపురాంతక, త్రిపురాసురులను సంహరించినవాడా, త్రికాగ్నికాల, మూడు కాలాలను దహించే అగ్నిరూపుడా, నీలకంఠ, విషాన్ని కంఠంలో ఉంచుకున్నవాడా, మృత్యుంజయ, మరణాన్ని జయించినవాడా, సర్వేశ్వర, సర్వాధిపతి, సదాశివ, శంకర, ఓ శ్రీమహాదేవా, నీకు ఓ మహాదేవా, ఓ విశ్వేశ్వరా, త్ర్యంబక, మూడు కల్లవాడా, త్రిపురాంతక, త్రిపురాసురులను సంహరించినవాడా, త్రికాగ్నికాల, మూడు కాలాలను దహించే అగ్నిరూపుడా, నీలకంఠ, విషాన్ని కంఠంలో ఉంచుకున్నవాడా, మృత్యుంజయ, మరణాన్ని జయించినవాడా, సర్వేశ్వర, సర్వాధిపతి, సదాశివ, శంకర, ఓ శ్రీమహాదేవా, నీకు నమస్కారం.